ముందుగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, ఎందుకంటే దాదాపు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ సాయికి కుటుంబ సభ్యులే కాబట్టి ఎవరి పేరు చెప్పకపోయినా అంతా ఒక కుటుంబం కాబట్టి ప్రతి ఒక్కరి పేరు చెప్పకపోయినా సాయిని మీ గుండెల్లో ఒక మనిషిగా ఉంచి, మీ గుండెల్లో సాయి లేడు అని ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా సాయికి మా వంతుగా నివాళులు అర్పించాలని చెప్పి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున సాయిచంద్ తరపున ఉద్యమాభివందనాలు. ముఖ్యంగా ఎటువంటి సాయి ఇన్సిడెంట్ తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, ఇక ముందు కూడా బీఆర్ఎస్ పార్టీలో kcr గారు కావచ్చు, హరీష్ అన్న కావచ్చు, నిరంజన్ రెడ్డి సార్ కావచ్చు, కేటీఆర్ అన్న కావచ్చు, అంటే రావుల చంద్రశేఖర్ ఒక్కరని చెప్పలేను, ప్రతి ఒక్కరు.
మోహన్ బాస్ మీరు కింది ఉండి తీసుకోండి, వచ్చిన గెస్ట్లకు మంచిగా ఉంటుంది కదా.
ఎందుకంటే ఈ కాలంలో మనిషి ఉన్నప్పుడు ఉండే ప్రవర్తన, మనిషి పోయినాక ఉండే ప్రవర్తనకు చాలా తేడా ఉంటుంది. కానీ బంధువులు, కుటుంబ సభ్యులు బాగా తెలిసిన వాళ్ళే మనిషి దూరమైనాక వింతగా ప్రవర్తించే సొసైటీలో మనం ఉన్నాం. అయినా కూడా సాయిని ఇంత గుండెల్లో పెట్టుకొని సాయి మావోడు, సాయి మా మనిషి అని చెప్పేసి అనుక్షణం నాకు అండగా నిలబడి మేమున్నాం, సాయిని ఎలా తీర్చిదిద్దుకున్నామో నిన్ను కూడా అలాగే మేము కంటికి రెప్పలా, ఒక చెల్లెలా, ఒక బిడ్డలా కాపాడుకుంటామని చెప్పేసి నాకెంతో ధైర్యాన్ని ఇచ్చినటువంటి kcr సార్ గారికి, ప్రత్యేకంగా సొంత చెల్లిలా చూసుకుంటున్నటువంటి హరీష్ అన్న గారికి, సాయిది ఇలా కార్యక్రమం ఉంది ముందుండి నడిపించాలి అని చెప్పేసి అన్నిట్లో అన్ని రకాలుగా, అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ కార్యక్రమం వరకు కూడా హరీష్ అన్న కావచ్చు, దాదాపు అందరూ ప్రతి ఒక్కరు పేరు పేరున రాత్రి మొత్తం ఇక్కడే స్పెండ్ చేసి ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యి ఎర్రల సీనన్న కావచ్చు, చైర్మన్లు కావచ్చు, సంతూ బాబు సంతోష్ రెడ్డి కావచ్చు, పేర్లు ఎవరైనా చెప్పకపోయి ఉండొచ్చు, కానీ ప్రతి ఒక్కరూ నా కుటుంబ సభ్యులుగానే నేను భావిస్తున్నాను.
వద్దు, లైవ్లో ఉంది.
ముఖ్యంగా సభ చూస్తే నాకు సాయి గుర్తుకొస్తాడు, మైకు చూస్తే సాయి గుర్తుకొస్తాడు, పాట చూస్తే సాయి గుర్తుకొస్తాడు, telangana పిలుపు వింటే సాయి గుర్తుకొస్తాడు, బీఆర్ఎస్ పార్టీ అంటే సాయి గుర్తుకొస్తాడు. సాయిని, telangana ని, సాయిని kcr గారి సాయిని, హరీష్ అన్నని, సాయిని, బీఆర్ఎస్ పార్టీ కుటుంబాన్ని, సాయిని, telangana సమాజాన్ని నేను ఈ రోజు వరకు వేరు చేసి చూడలేదు. వాళ్ళు సాయిని నన్ను ఏ రోజు వేరుగా చూడలేదు. ఇటువంటి సభల, వందల సభల మీద సాయి మాట్లాడి పాడిన అనేక వేదికలు విన్నా, చాలా మౌనంగా కింద కూర్చొని విన్నా. కానీ సాయి ఎన్నో సభలు పంచుకున్నాడు ఉద్యమ సందర్భం నుంచి. కానీ సాయి కోసం ఒక సభ జరుగుతుంది, అది ఇటువంటి సభ అవుతుంది అని చెప్పేసి నేను జీవితంలో అనుకోలేదు. ఇటువంటి సభలు ఎవరికి జరగొద్దు అని కూడా నేను కోరుకుంటున్నాను. అది మాట్లాడాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంది, మాట పెకలట్లేదు. అయినా సరే కొన్ని విషయాలు, ఎందుకంటే ఆనాటి నుంచి ఈనాటి వరకు నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపిస్తున్నారు కాబట్టి కొన్ని విషయాలు పంచుకోవాలన్న దాంతో నేను మీతో పంచుకుంటున్నాను. సాయి గురించి చెప్పాలంటే సాయి నిజంగానే ఒక ఆయుధం. కానీ ఆ ఆయుధం పదునెక్కింది మాత్రం kcr గారు, హరీష్ అన్న వీళ్ళ వల్ల మాత్రమే సాయి ఆయుధం పదునెక్కింది. పదునెక్కి telangana మొత్తం తిరిగింది, telangana లో ప్రతి గడపకు చేరింది, ప్రతి ఇంటికి చేరింది. ఇంకా సాయి ఎన్నో పుట్టినప్పటి నుంచి ఆయన ఎదుర్కొన్న అన్ని సమస్యలు ఒకటని చెప్పలేను. నాకు తెలిసి జీవితంలో సాయి చూడని కష్ట నష్టాలు ఏవీ లేవు, చాలా ఉన్నాయి. తను ఎక్కడి నుంచి అయితే వచ్చాడో, ఎంత కష్టపడి వచ్చాడో, ఏ వర్గాల ప్రజల నుంచి వచ్చాడో, సమాజంలో ఎటువంటి సమానత్వం కావాలని కోరుకున్నాడో, కాబట్టి తను ఆ నినాదాన్ని తన పాట ఉన్నంత వరకు, తన ప్రాణం ఉన్నంత వరకు తీసుకెళ్లాలని, తను ఏ రాజకీయ వేదిక ఉన్నా కూడా మళ్ళీ తను ఏ వర్గాల నుంచి వచ్చినా అదే అంబేద్కర్ వాదిగా ఆ నినాదాన్ని ముందుకు తీసుకెళ్లడంలో కూడా సాయి అత్యంత కీలకమైంది. అయితే ఈ సభ సందర్భంగా ఇంకొక చిన్న అంశం, సాయి తర్వాత నా పరిస్థితి నిజంగా ఒక యుద్ధం జరిగిన తర్వాత ఆ యుద్ధంలో గెలుపొంది లేదు రాజ్యం పొందిన వాళ్ళ గురించి అందరూ మాట్లాడుకుంటారు. కానీ ఆ యుద్ధంలో ఓడిపోయి క్షతగాత్రులైన వాళ్ళ గురించి, అట్లా క్షతగాత్రులయ్యి మోటివేట్ అయ్యి మళ్ళీ యుద్ధానికి సిద్ధపడే వాళ్ళ చరిత్రలు చాలా తక్కువ మంది మాట్లాడుకుంటారు. వాళ్ళు ఏదో ఒక రోజు అంత పోరాటం చేసి మళ్ళీ యుద్ధాన్ని జయిస్తారు. ఆ యుద్ధాన్ని జయించడానికి కొంతమంది వ్యక్తులు ముందు ఉండి వాళ్ళని మోటివేట్ చేసి నడిపిస్తారు. అదే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నన్ను నడిపిస్తుంది, అదే kcr గారు, అదే హరీష్ అన్న. రేపు భవిష్యత్తు telangana కు కావచ్చు, పార్టీకి కావచ్చు, లేదు telangana కు కావచ్చు, రెండు కళ్ళలా దిక్చూచిగా హరీష్ అన్న కావచ్చు, కేటీఆర్ అన్న కావచ్చు, ఇద్దరు ముందుండి నడిపిస్తున్నారు. అంతేకాకుండా ఉద్యమకారులు, సామాజిక కార్యకర్తలు, అభ్యుదయవాదులు, అంబేద్కర్ వాదులు, ప్రజా సంఘాల వాళ్ళు, అలా అనేక మంది, ఒకరని చెప్పలేని కవులు, కళాకారులు, గాయకులు, ఎంతోమంది సాయిని అభిమానించి గుండెల్లో పెట్టుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున, ముఖ్యంగా జర్నలిస్టు మిత్రులకి వాళ్ళు అందించిన సహకారం నేను ఎప్పటికీ మర్చిపోలేనిది. సాయితో పాటు కలిసి ప్రయాణించిన కళాకారులందరూ సాయి మీద అభిమానంతో ఎంతో సొంతంగా ఖర్చు పెట్టుకొని ఎన్నో పాటలు రాసి ఒక సంవత్సర కాలంగా సాయి లేడు అని ఏ రోజు అనిపించకుండా నన్ను ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి, ఉమ్మడి పాలమూరు జిల్లా వాసులకి, యావత్ telangana ప్రజలకు పేరు పేరున సాయికి నివాళులర్పించడానికి వచ్చిన మీ అందరికీ ఈ క్షణం నుంచి చివరి క్షణం వరకు సాయికి ఎలా సహకరించారో నాకు అంతే విధంగా అలాగే సహకరిస్తున్నారు, సహకరించాలని కోరుతూ జై telangana, జోహర్ saichand.